నేను మాట్లాడేదానిపై శ్రద్ధ పెట్టకపోతే నేనేం మాట్లాడుతున్నానో మీకు తెలుస్తుందా? తెలీదు. జీవితంలో ప్రతిదీ ఇలాగే ఉంటుంది కదా. మీరు దాని మీద శ్రద్ధ పెట్టకపోతే మీరేం తింటున్నారో తెలీదు, ఏం పీలుస్తున్నారో తెలీదు, ఏం జరుగుతోందో తెలీదు. చాలామంది పూల సువాసనను గాని మరోదాన్ని గాని గమనించరు. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు రాయిలాగా లేదా ఓ బుల్లాగా. ఎందుకంటే తెలుసు కదా, స్టాక్ మార్కెట్లో బుల్ని పూజిస్తారు.
<laughs> So,
పరిణామపరంగా ఇదొక తిరోగమనం. మీరు ఎద్దులానో లేదా ఎలుగుబంటిలానో నడిస్తే అది పరిణామంలో వెనక్కి వెళ్ళటమే. కోట్ల సంవత్సరాల పరిణామం తర్వాత మీరు మానవుడిగా అయ్యారు. ఇప్పుడు వెనక్కి పోవాలనుకోరు కదా. మానవుడిగా ఉండడం అంటే మానవుల్లోని ప్రత్యేకత ఏమిటంటే జంతువులు చేసే పనులే మనం కూడా చేస్తాం. కాకపోతే ఏమిటంటే జంతువు చేయగలిగిందంతా మనం కూడా చేస్తాం. కానీ దాన్ని మనం ఎరుకతో చేయగలం. అది చాలా పెద్ద తేడా. ఏ పనైనా ఎరుకతో చేయడం అనేది మీరు చేసే దాని పట్ల లేదా చేయని దాని పట్ల తగినంత శ్రద్ధ లేకపోతే రాదు. ముఖ్యంగా మీరు చేయని వాటి పట్ల సంపూర్ణమైన శ్రద్ధ ఉండాలి. లేకపోతే అవి మీలోకి చొరబడతాయి.
otherwise they'll creep into you. <laughs> So this,
ఈ శ్రద్ధాలోపం ఎందుకొచ్చిందంటే ప్రజల దృష్టిలో విద్య అంటే సమాచారం. ఇప్పుడు మొత్తం విద్యా వ్యవస్థ మీపై సమాచారాన్ని కుప్పలా పోయడంగా మారింది. ఏ బుర్రపైనైనా చిన్నతనం నుంచే మీరు ఎంత ఎక్కువ సమాచారం కుప్పిస్తే వాళ్లకు శ్రద్ధపై అంత ఎక్కువ విముఖత పెరుగుతుంది. ఎందుకంటే ఏమీ తెలియకుండానే సమాచారం మీకు అన్నీ తెలుసుననే తప్పుడు భావనను కలిగిస్తుంది. ఇదిప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. మిమ్మల్ని ఓ డిన్నర్ పార్టీకి పిలిచారనుకోండి, మీరు వెంటనే వందల కోట్ల గెలాక్సీల గురించి గూగుల్ చేస్తారు. వాటన్నిటికీ నంబర్లు పేర్లు పెట్టేశారు, అవునా? ఆ ఐదు వందల అరవై ఆరు బీజీ అనే గెలాక్సీ ఉంది కదా, దాని గురించి మీకు కొంత సమాచారం తెలుసు.
you know,
గూగుల్ చేసి ఆ రెండు వాక్యాలు పట్టుకుని డిన్నర్ పార్టీకి వెళ్తారు. మీతో ఎవరు మాట్లాడినా ఎలా ఉన్నావు అనగానే, హే, నీకు ఈ గెలాక్సీ గురించి తెలుసా? కొన్ని కోట్ల కాంతి సంవత్సరాల దూరంలోనిది, ఫలానా బీబీ పేరు గలది అని దాని గురించి మాట్లాడతారు. అందరూ మీరు మేధావి అనుకుంటారు. ప్రస్తుతం ప్రపంచంలోని సమస్య ఇదే. మనం సమాచారాన్ని మేధస్సు అని పొరబడుతున్నాం. పారిశ్రామికవేత్తకైనా లేదా ఏదైనా పరిస్థితిని అధిగమించాలనుకునే ఎవరికైనా మేధస్సు అవసరం. కేవలం సమాచారం కాదు. సమాచారం ఒక రకంగా ఉపయోగపడచ్చు, కానీ మేధస్సే మిమ్మల్ని ఒక నిర్దిష్ట పరిస్థితిని ఒక విలక్షణమైన పద్ధతిలో అధిగమించేలా చేస్తుంది, ఇంకెవరో చేస్తున్నట్టుగా కాదు.
but
మనం సమాచారాన్ని మేధస్సు అని పొరబడుతున్నాం. ఒక్కసారి మీరు మరీ ఎక్కువ సమాచారం కుప్పపోస్తూ ఉంటే ఇక శ్రద్ధ అనేది ఒక తీవ్రమైన సమస్య అవుతుంది. మీకు శ్రద్ధ లేకపోతే,
Once you have no
ధ్యాస నిలిపే సామర్థ్యం లేకపోతే, మీ మేధస్సును యాక్సెస్ చేయగలిగే సామర్థ్యం కూడా కోల్పోయినట్టే. అప్పుడు మీరు కేవలం స్మృతుల నుండి సమాచారాన్ని బయటకు తెస్తారంతే. ఒక అద్భుతమైన సంఘటన ఉంది. మీరు ఆండ్రూ కార్నెగీ గురించి విన్నారా? ఆండ్రూ కార్నెగీ తన సంస్థను ప్రారంభించినప్పుడు అతి తక్కువ కాలంలోనే బాగా విజయవంతుడై చాలా డబ్బు సంపాదించాడు. ఆ సమయంలో అది గూగుల్, ఫేస్బుక్ లేదా ట్విట్టర్ యుగం కాదు. రెండేళ్లలో మల్టీ బిలియనేర్ మొదలైనవన్నీ కావడానికి. ఆ రోజుల్లో ప్రజలు పరిశ్రమలను స్థాపించి ఇదో అదో తయారు చేసి డబ్బు సంపాదించాలి. దానికి దశాబ్దాలు లేదా తరాలు పట్టేది. అలాంటిది ఈయన చాలా తక్కువ సమయంలో ఎంతో డబ్బు సంపాదించేసరికి ప్రజలు అనుమానించారు. అమెరికా ప్రభుత్వం అతను ఏదో అక్రమాలకు పాల్పడుతున్నాడని అనుమానించింది. వాళ్ళు ఒక సెనెట్ ఇన్వెస్టిగేషన్ కమిటీని ఏర్పాటు చేశారు. వాళ్ళు అతని సాధ్యమైన అన్ని విధాలుగా ప్రశ్నించి అతని వ్యాపారంలో ఏ తప్పు కనుగొనలేకపోయారు. అప్పుడు వాళ్ళు, మీరు ఇంత డబ్బు సంపాదించి ఇంత విజయం కావడం ఎలా సాధ్యమైంది అని అడిగారు. అప్పుడు ఆండ్రూ కార్నెగీ ఒక సులువైన విషయం చెప్పాడు. నేను నా మనసును ఒక విషయంపై ఐదు నిమిషాల పాటు ఏకాగ్రతతో కేంద్రీకరించగలను. ఐదు నిమిషాలు. మీలో ఎవరైనా అలా చేయగలరా అన్నారు. సెనేట్లందరూ ఐదు నిమిషాలు పెద్ద సమస్య అనుకున్నారు. ఆయన ప్రయోగం ఏర్పాటు చేశాడు. వాళ్ళు ధ్యాస నిలపటానికి ప్రయత్నించారు. కొన్ని సెకండ్ల పాటు కూడా నిలపలేకపోయారు. ఒక క్షణం ఇక్కడ, మరో క్షణం అక్కడ. చాలామంది పరిస్థితి ఇదే. అప్పుడు ఆయన, అమెరికా మీ చేత నడపబడకూడదు అన్నాడు. కాబట్టి మానవ సామర్థ్యంలో చిత్త అని ఒకటి ఉంది. అది ఒక, చూడండి, ఇంగ్లీష్లో మైండ్ అంటే మైండే. మీరు మీ మైండ్లోని మెమోరీనే మైండ్గా పరిగణిస్తున్నారు. యోగ విధానంలో మైండ్కు నాలుగు ముఖ్యమైన పార్శ్వాలుంటాయి. వివరాల్లోకి వెళ్ళను, కానీ మైండ్ యొక్క మెమరీ భాగానికి అతి తక్కువ ప్రాముఖ్యం ఉంది. ముఖ్యమైంది చిత్త. అది చైతన్యంతో కనెక్ట్ అయి ఉంటుంది. అదే అన్నింటికన్నా ముఖ్యమైంది. మీరు మీ చిత్తాను ఒక ఆకారానికి తీసుకొస్తే ఆ ఆకారం ఎప్పుడూ వ్యక్తమవుతుంది. ఎందుకంటే అది జీవాన్ని తయారు చేసే పదార్థం చేత సాధికారత పొంది ఉంటుంది. పదాలు లేకపోవడం వల్ల మనం దాన్ని చైతన్యం అంటున్నాం, జీవానికి మూలమైన దాని చేత. ఒక్కసారి మీ మైండ్ దానికి అనుసంధానమైతే అప్పుడు మీ మైండ్ ఏ ఆకారం తీసుకుంటే, మైండ్ ఒక మేఘం లాంటిది, దానికి ఏ ఆకారాన్నైనా ఇవ్వచ్చు. దాన్ని దైవ సమానంగా చేయొచ్చు, దయ్యంగా చేయొచ్చు, పందిగా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు, తెలుసా? అదో రూపం లేనిది. కాబట్టి మీ చిత్తాకు మీరు ఏ ఆకారం ఇస్తారో అది ప్రపంచంలో ఎప్పుడూ వ్యక్తమవుతుంది. ఎందుకంటే అది జీవాన్ని తయారు చేసే పదార్థం చేత సాధికారత పొంది ఉంటుంది. కాబట్టి మైండ్ యొక్క అత్యంత ముఖ్యమైన పార్శ్వం చిత్త, మెమొరీ కాదు. భౌతిక అంశాలను హ్యాండిల్ చేయటానికి మెమొరీ ముఖ్యమే. ఒక పారిశ్రామికవేత్త చూస్తున్నది భౌతిక విషయాలను హ్యాండిల్ చేయాలనే కావచ్చు, పర్వాలేదు. కానీ పారిశ్రామికవేత్త జీవితం ఒక ఉత్తేజకరమైన సాహసంగా మారాలన్నది నా ఆకాంక్ష.
ఆ క్రమంలో అతను కొత్త సంభావ్యతలను అన్వేషించే తన ఈ ప్రక్రియ అతని అనుభవంలో నిజంగా కొత్త సంభావ్యతగా మారాలి. కేవలం ఆర్థిక పరంగానే కాదు, ఆ సంభావ్యత పారిశ్రామికవేత్త జీవితంలో ఉంది. తన వ్యవస్థాపకతను ఒక ఆధ్యాత్మిక సంభావ్యతగా, ఒక ఆధ్యాత్మిక ఎదుగుదలగా లేదా స్వయానా తన అస్తిత్వ ఎదుగుదలగా మార్చుకోవచ్చు. దాన్ని అందరూ అన్వేషించాలన్నది నా ఉద్దేశం. అందుకే మేము ఆధ్యాత్మిక అంశాన్ని తేవాలని చూస్తున్నాం. విజయం సులభంగా వస్తుంది, మిగతా విషయాల కంటే కూడా.
Because
విజయం సులభంగా వచ్చేది ఏదో మాయ వల్ల కాదు, కేవలం మీ పూర్తి సామర్థ్యంతో పనిచేస్తున్నారు కాబట్టి.
magic,
మీరు కనుక చూడండి, స్కూల్స్లో మూడు కాళ్లతో పరిగెత్తే పందెం ఉంటుంది.
you know, in school,
మూడు కాళ్ళు ఇచ్చినా నెమ్మదిగా పరిగెడతారు, రెండు కాళ్లతో వేగంగా పరిగెడతారు, అవునా? మూడు కాళ్లతో మరింత సమర్థంగా ఉండాలి కేవలం అంకెల ప్రకారం చూస్తే. కానీ వాస్తవం ఇలా ఉంటుంది. ఎక్కువ సమాచారంతో, ఎక్కువ సమాచారం అంటే మీకు చెందని దాన్ని మీ స్మృతులకు జత చేసి దాంతో మీరు గుర్తింపు ఏర్పరచుకుంటారు. మీరు అలా ఎంత ఎక్కువగా చేస్తే మీరు అంత తక్కువ ప్రభావవంతం అవుతారు. కానీ ప్రస్తుతం మన విద్యా విధానం అంతా సమాచారమే. దానికి తోడు ఇంటర్నెట్ ఉంది. పన్నెండేళ్ల పిల్లాడికి ఎక్కడో కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న Galaxy పేరు తెలుసు.
a trillion
అది అతనికి మంచిది కాదు. ఎందుకంటే ఇది జ్ఞానం కాదు, దీనివల్ల ఏ ప్రయోజనం లేదు. ఇది కేవలం గొప్పలు చెప్పుకోవడానికే. అన్నిటికంటే మించి అది మీ శ్రద్ధ పెట్టే సామర్థ్యాన్ని హరించేస్తుంది. ఎందుకంటే శ్రద్ధకు మూలం ఈ విశ్వంలో ఒక రేణువు కూడా నాకు పూర్తిగా తెలియదు అని గ్రహించడమే.
is your real speck in the universe in its entire one atom
మీకు ఒక అణువు కూడా పూర్తిగా తెలీదు, అప్పుడే మీరు శ్రద్ధ పెట్టగలరు.
attention,
నాకిది తెలుసు అనుకుంటే శ్రద్ధ పెట్టలేరు. ఈ సమాచారం వల్ల వచ్చే అహంకారమే మీలో శ్రద్ధాలోపాన్ని తీసుకొస్తుంది.
which will efficiency.